ఉద్దానం ఈ పేరును ఊరును రాజకీయంగా ఎంతో మంది తమ ఇష్టానుసారం వాడుకున్నారు. ఇక్కడ తాగే నీరే విషంలా మారింది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరి శరీరాలపై దాడి చేసింది. ఎంతో మంది రాజకీయ నాయకులు, సినిమా స్టార్లు ఇక్కడికి వచ్చి నాలుగు మాటలు మాట్లాడి వెళ్లారే తప్ప ఒక్కరు కూడా సమస్యకు అసలు మూలాలేంటి, దానికోసం ఏం చెయ్యాలి అని పట్టించుకోలేదు. కానీ సీఎం వైఎస్ జగన్ తాను 2018లో పాదయాత్ర చేస్తూ ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. ఉద్దానం ప్రాంతవాసులకు స్వచ్ఛమైన మంచినీటిని అందించడమే కాకుండా అక్కడి కిడ్నీ రోగుల కోసం 200 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని ప్రారంభించారు. అంతేకాకుండా కిడ్నీ రీసెర్చ్ సెంటర్ను కూడా ఏర్పాటు చేశారు.
2050 నాటికి ప్రభుత్వాలు స్పందించకపోతే దెబ్బలు ఇల్లే ఉంటాయి, మనుషులు ఉండరు. అంత గాఢంగా అంత దినిగా ఉందమ్మ ఇక్కడ కిడ్నీ వ్యాధి. జగన్ గారు స్పందించారు కాబట్టే మెరుగయ్యి మాలాంటి వాళ్ళు తిరుగుతున్నాం. అలాగే స్పందించకపోయింటే మాలాంటి వాళ్ళు మిగలం, ఎప్పుడో చనిపోవచ్చు.
కేవలం మాటలు చెప్పి వదిలేసే వ్యక్తిని కాదని, తాను మాటిస్తే మడమ తిప్పనని ఉద్దానం ప్రాంత ప్రజలకు నిరూపించారు వైఎస్ జగన్. 700 కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ సుజలధార ప్రాజెక్టును నిర్మించారు. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి, మంత్రి పట్టించుకోకపోయినా వైఎస్ జగన్ ప్రత్యేక శ్రద్ధతో ఉద్దాన ప్రాంత ప్రజల చిరకాల కోరికను తీర్చారు. తాను పనిచేస్తేనే ఓటెయ్యమని పదే పదే చెబుతున్న వైఎస్ జగన్ను తాము మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటామని ఉత్తరాంధ్ర ప్రజలు చెబుతున్నారు.